Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. వడియాలు పెట్టడం స్టార్ట్ చేశాం కదా, ఇవాళ బియ్యం పిండి వడియాలు పెడుతున్నాము. ఈ వడియాలని పచ్చి బియ్యంతో చేస్తారు. మెజర్మెంట్ కోసం ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోవచ్చు. ఒక గ్లాస్ బియ్యంకి ఎనిమిది గ్లాసుల నీళ్లు పడతాయి. ఆరు గ్లాసుల నీళ్ళని మనం ఒక పెద్ద గిన్నెలో బాయిల్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంని రాత్రంతా నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బాగా వాష్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సిక్స్ గ్లాసెస్ వాటర్ ఏమో బాయిల్ చేస్తున్నాం కదా, రిమైనింగ్ టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని గ్రైండ్ చేసే టైంలో కొంచెం కొంచెంగా యూజ్ చేసుకోవాలి. ఫస్టే వాటర్ మొత్తం పోసేస్తే మెత్తగా అవ్వదన్నమాట. సో వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మెత్తగా చాలా స్మూత్గా బ్యాటర్ వచ్చే వరకు గ్రైండ్ చేసుకోవాలి. రైస్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మెత్తగా, రోలింగ్ బాయిల్ వాటర్లో స్లోగా యాడ్ చేస్తూ ఉండాలి. ఒకరేమో తిప్పుతూ ఉంటే అసలు ఉండకట్టకుండా వస్తుంది. వాటర్ ఈ పాయింట్లో తక్కువ అయ్యాయి అనుకోండి, త్వరగా ఉండకట్టేస్తుంది. అందుకే మనకు అవసరం ఉన్నా లేకపోయినా పక్కన ఎక్స్ట్రా హాట్ వాటర్ ఉంచుకోవటం చాలా మంచిది. దీనికి మంచి ఆర్మ్ స్ట్రెంగ్త్ కావాలండి. కంటిన్యూస్గా స్టర్ చేస్తూనే ఉండాలి. కొంచెంసేపు చేతులు మార్చుకొని కొంచెంసేపు ఏమో రెండు చేతులతోటి అలా తిప్పుతూ ఉంటేనే అస్సలు ఉండకట్టదు. ఇక్కడ వాటర్ కొద్దిగా తక్కువ అయ్యాయి, అందుకనే త్వరగా ఉండకట్టేసింది. మేము ఏం చేసామంటే పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నాం కదా, స్లోగా వాటర్ యాడ్ చేస్తూ ఉన్నాము. నేనేమో ఫాస్ట్గా తిప్పేస్తూ ఉన్నాను. ఇంకా అట్లాంటప్పుడు ఏంటంటే మనకు ఉండకట్టదు. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. అక్కడక్కడ ఉండలు వస్తాయి. అస్సలు పిక్చర్ పర్ఫెక్ట్ బ్యాటర్ రావాలి అని అంటే ఆ వాటర్ బాగా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అలా చేస్తే ఏమవుతుందంటే చిన్న చిన్న వడియాలు రౌండ్గా పెట్టలేము మనము. పిండి ఉడకటానికి చాలా టైం పడుతుందండి. ఫస్ట్ స్టేజ్లోనేమో వైట్గానే ఉంటుంది. లేటర్ ఆన్ మనకి కలర్ చేంజ్ అయిపోయి కొంచెం గ్రేయిష్ కలర్లో టర్న్ అవుతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఏంటంటే ఆ స్టార్చ్ ఫామ్ అవుతూ ఉంటుంది. ఇంక మనకి అలా పెట్టినప్పుడు వడియాలు టేస్టీగా వస్తాయి, విరగకుండా కూడా వస్తాయి. పచ్చిగా పెట్టేస్తే ఇలా నూనెలో వేయగానే విడిపోతాయి అన్నమాట, అసలు సరిగ్గా రావు. ఒక్కొక్కసారి ఎండినప్పుడు కూడా విరిగిపోతాయి. ఇందులో కొంతమంది పచ్చిమిరపకాయ, జీలకర్ర అవి అన్నీ యాడ్ చేస్తారు. మేమేమో నువ్వులు అండ్ కొద్దిగా జీలకర్ర యాడ్ చేస్తున్నాము. పిండి గోరువెచ్చగా అయిన తర్వాత వడియాలు పెట్టడం స్టార్ట్ చేయొచ్చు. ఒక క్లాత్ని బాగా తడిపేసి ఆ తర్వాత చేయిని తడి చేసుకొని వడియాలు పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. చెయ్యిని తడి చేయడం ఇంపార్టెంట్ అండి, సో that పిండి మన చేయికి ఎక్కువగా స్టిక్ అవ్వకుండా వడియాలు ఈజీగా పెట్టడం కుదురుతుంది. ఇలా చేత్తో పెట్టాలి అని అంటే పిండి చల్లారాలి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి రూమ్ టెంపరేచర్ రావడానికి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకుంటే సరిపోతుంది. కవర్ మీద కానీ ఇట్లా క్లాత్ మీద కానీ పెట్టుకోవచ్చు. క్లాత్ మీద అయితే క్లాత్ని బాగా తడిపేసి ఆ తర్వాత దాని మీద వడియాలు పెట్టాలి. టోటల్గా మేము ఈసారి మూడు రకాలు పెట్టాము. ఇంకా కొన్ని పెట్టాలన్నమాట, అది నెక్స్ట్ ఆలోచిస్తున్నాము. ఒకటేమో పచ్చిమిరపకాయ, అల్లము అవన్నీ యూజ్ చేసి సగ్గుబియ్యం పెట్టాలి అనుకుంటున్నాము.
సో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో పెట్టడానికి ట్రై చేశాను. టాప్ లెఫ్ట్లోనేమో రవ్వ వడియాలు, రైట్ సైడ్ బియ్యం పిండి వడియాలు అండ్ కిందేమో సగ్గుబియ్యం వడియాలు. ఏ ఏ మాటలు గుర్తున్నాయి తమిళ్లో చెప్పు నీకు?
నాకు రావు, వాళ్ళు ఏదైనా చెప్తా ఉంటే అప్పుడు ఏదైనా
ఇప్పుడు అన్నావుగా ఏదో మాట,
ఏమో ఏదో అన్నాను ఇప్పుడు.
అదే చెప్పు. నేను అనగానే రిపీట్ సరసు, నేను అనగానే అమ్మ రిపీట్ చేసింది కదా,
ఎనభై
ఆ,
మరి చెప్పు.
ఎనభదా ఎనభై
ఏ- ఆ,
ఎనభై నాలుగు కరెక్ట్.
ఎనభై నాలుగు రూపాయలు
కరెక్టే.
అసలు
ఎనభై.
దుడ్డు.
పెరిమాను నా పెరియ చిట్టి ఉంటది, వాళ్ళిద్దరు ఫాస్ట్గా నేర్చుకుంటారు, వాళ్ళిద్దరు శీఘ్రం వచ్చేస్తుంది.
ఉమ్. ఆ, అమ్మకి నా- రాదా?
అమ్మక అయ్యో నేను వాట్సాప్ వీడియో కాల్ నేర్పిస్తే ఇప్పటికీ ఆ అమ్మకి చేయటం వరాదు. ఎన్ననా ఆ ఏం అవసరం లేదులే అన్నట్టు ఇంట్రెస్ట్ ఇల్లే అమ్మకి.
ఇంట్రెస్ట్ ఉండదు.
నేర్చుకుంటాం కానీ మళ్ళీ వెంటనే మర్చిపోతున్నాం.
అవును, చెప్పేటానికి.
పెద్దవాళ్ళు
నాకు వీడియో కాల్ ఇంట్రెస్ట్ ఉండదు కదా, అందుకని నేను డైలీ అమ్మకి చేయను, నేను ఓన్లీ ఫోన్ మాట్లాడతాను, ఆడియో కాల్.
నాకు అయినా ఇంకా ఎవరికి చేయను నేను.
అందుకని ఇంకా అమ్మ కూడా నేర్చుకోలే.
నేను ఎవరికి చేయను, నేను మామూలు కాలే చేస్తా.
అమ్మకు వచ్చు.
ఎవరికి చేసినా వీడియో కాల్ చేయాలంటే నాకెందుకో ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని నాకేం గుర్తుండదు. పిల్లలు చెప్తారు, చెప్తే అప్పుడు వెంట వెంట చేస్తే గుర్తుంటాయి.
ఉమ్. మీ అన్న వాళ్ళకి చేస్తారే వీడియో కాల్.
ఎప్పుడో చేస్తే అన్న వాళ్ళు అక్కడే ఉంటారుగా,
అన్న వాళ్ళందరూ ఇక్కడే ఉంటారుగా,
ఓ, మధుకి
వాళ్ళకి మామూలు కాలే చేస్తాను.
పైన పైన ఫ్లోర్లోనే ఉంటారు కదా
చెయ్య.
పై ఫ్లోర్లోనే ఉంటారు, పైన ఉంటారు అన్న.
సరస్సు, పైన ఫ్లోర్లో ఉంటారు కదా అన్న వాళ్ళు.
ఉమ్. ఆహా, మధుకి చెయ్యలే.
పెద్ద అన్న వేరే మధు మధు చేస్తుంటే అక్కడి నుంచి చేస్తుంది కదా అమెరికా నుండి,
మధువే చేస్తుంది, మధువే చేస్తుంది.
ఉమ్.
తను తనే చేస్తుంది. తను లేకపోతే మామూలుగా దాని కాల్ చేస్తాను, అది తీస్తుంది అనమాట. దాని కాల్ కొంచెం తెలుసు, అది గుర్తు పెట్టుకొని చేస్తా, ఇంకా తను తీస్తుంది.
అంటే ఆల్రెడీ చేసి ఉంటుంది కదా, దాని మీద నొక్కుతుంది మళ్ళీ అమ్మ.
ఒకటి ఇంకా తను మాట్లాడు.
అమ్మ కూడా ఇది ఫోనే, టచ్ ఫోనేనా?
అందరికి అదే
ఆ అయ్యో ఏంటనుకున్నావు, ఫస్ట్ వాళ్ళ అక్క తంగచ్చి వాళ్ళందరిలో పెరియమ్మ అమ్మకి ఫస్ట్ టచ్ ఫోన్.
ఫస్ట్
ఆ,
ఎప్పుడో కొనిచ్చేసాను నేను టచ్ ఫోన్ అమ్మ వాళ్ళకి, ఆ రెండు
యారు అమ్మక్క?
ఇద్దరికి కొనిచ్చింది తనే.
పేరుకి. సిద్ధు చిన్నప్పుడే, సిద్ధు చిన్నప్పుడు నా అక్కడ ఉన్నా కదా విజయవాడలో, అప్పుడు తీసుకున్నాను.
ఉమ్. ఉమ్.
ఇట్లా చేయాలి యూట్యూబ్ ఉంటుంది అని. వాళ్ళే అప్పుడు సీరియల్స్ అదేమీ వచ్చేది కాదు
లేదు కాదు, ఇప్పుడు
ఆ.
యూట్యూబ్లో, ఇప్పుడు వస్తున్నాయి.
వస్తున్నాయి సీరియల్స్ అవి,
ఆ, ఇప్పుడు చాలా వస్తుంది.
అప్పుడు ఊరికే చుమ్మా వా సమయాలు అంతా చూపిస్తారు కదా వంటలు,
ఉమ్.
అవి చూసేవాళ్ళం.
అవి చూడటానికని వాళ్ళకి అప్పుడు స్మార్ట్ ఫోన్ అలవాటు చేసా.
ఉమ్.
నువ్వు కూడా కొనుక్కో స్మార్ట్ ఫోన్,
అదే దర్శిని చెప్తుంది, నీ కొనుగ మా పార్టీ కూడా దే- పెట్టుకుంటాయి.
నేర్చుకోవాలి. ఆ
నీ అవ్వను. నాకు అది మర్చిపోతావా, ఏ బటన్ ఈ బటన్ నాకు రాదు.
సరసు సరసు కూతురు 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 ఫంక్షన్ నాటికి కొనుక్కుంటే నువ్వు వీడియో తీసుకోవచ్చు నీ కూతురికి.
ఆ చూడు పెరిమ కరెక్ట్గా చెప్పింది.
నీ పెర్రెమ్మ నీ పె నీ నీ
అది ఎంత సార్లు చెప్పినా నాకు వరదు.
నీ పొట్టి పొట్టి నీ కూతురు అది
అది నంబర్స్ కావాలా?
ఆ పొన్ని పొన్ని అంటారు, కూతురు అంటే పొన్ని.
పొన్ని, మీ పొన్ని ఫంక్షన్కి, మీ పొన్నికి ఫంక్షన్ అప్పుడు తీసుకోవచ్చు వీడియో.
ఉమ్, ఉమ్.
అందుకని అప్పుడు కొనుక్కున్నాం అనుకో, ఇది మీ పొన్ని
ఏమనుకున్నావు పెద్దమ్మ రొంబ మోడర్న్ పెరిమ.
పొన్ని చె- చెయ్యొచ్చు, నువ్వు చూ- చూసుకోవచ్చు, నీకు వచ్చు తనకు వస్తుంది. అప్పుడు మీ వా- మీ వాడు మీ నీ కొడుకు కూడా చూసుకుంటాడు. వాడిని ఏమంటారు కొడుకుని?
పయ్యన్ పయ్యన్.
పయ్యే నాది అమ్మ గుర్తుంది.
పయ్యన్. ఏమి అమ్మకే గుర్తుంటాయి, నాకు అసలు గుర్తుండదు.
అదేలే, నువ్వేమో అప్పటికప్పుడు ఇన్స్టెంట్.
ఆ అమ్మకి చూస్తే వచ్చింది పయ్యన్ తమిళ. మరి Telugu లో కూడా పయ్యనే చెప్తారా?
అమ్మ ఫస్ట్ నుంచి ఉంటుంది కదా నా దగ్గర, వస్తా పోతా ఉంది కదా, అందుకని అమ్మకి అలవాటు అయింది.
అందుకని అమ్మకు బాగా గుర్తు కొంచెం.
ఆహా, అమ్మ Telugu లో కూడా పయ్యనే చెప్తారా?
ఆ ఇల్లే ఇల్లే కొడుకు, Telugu లో కొడుకు.
కొడుకు.
Telugu
కొడుకు కూతురు.
మొత్తానికి సరస్ కొంచెం Telugu వచ్చు, మీ బాగానే మాట్లాడుతున్నాను.
Telugu వచ్చేసింది, బాగానే మాట్లాడుతుంది సరసు. అవును
ఆ అమ్మాయి తమిళ్లో మాట్లాడుతుంది. నాకు Telugu రాదు, నాకు తమిళ్ రాదు, Telugu మాట్లాడమన్నా. మాట్లాడింది. నీకు Telugu వచ్చు కదా, నువ్వు ఎందుకు మాట్లాడట్లేదంటే నవ్వుతుంది.
మాట్లాడేది.
ఆహా, ఇక్కడ వాళ్ళు మాట్లాడరు, మా పాప వాళ్ళు షాప్లో వాళ్ళు చెప్తారు అనమాట అలా మాట్లాడొద్దు అని, అందుకని.
నవ్వుతుంది. ఓహో! ఆహా!
కానీ ఇట్లాగా పెద్దవాళ్ళు హెల్ప్ చేయాలి అని అంటే ఇంక తప్పనిసరి అయితే ఇంక అప్పుడు మాట్లాడతారు.
అది ఇప్పుడు అదే నేను చెప్పాను. నాకు రాదు కదా, నువ్వు చెప్పాలి కదా అని అన్నా నేను.
ఆ,
అంటే నవ్వుతుంది కానీ ఏం చెప్పలేదు.
అదేలే, అంతే ఇక్కడ వాళ్ళు ప్రా పాపం వాళ్ళు ఏం చేస్తారు.
వాళ్ళు చెప్పినట్టు వినాలి కానీ మనం చెప్పినట్టు వాళ్ళు వింటే మళ్ళీ వాళ్ళకి ప్రాబ్లం కదా.
అవును అవును.
అహా! మనకు అట్లా కాదు. మనకు అక్కడ హెల్ప్ చేస్తారు కదా!
ఉమ్.
మన వేరు, మన దారి వేరులే అమ్మా, అక్కడ
హ్మ్.
అవును.
వేరు ఇక్కడ వేరు.
బాల్కనీలో కొన్ని మొక్కలు పెంచుతున్నా కదా, పుదీనా చాలా బాగా వచ్చింది. అవి కట్ చేసి కొద్దిగా పుదీనా పచ్చడి చేశారు అమ్మ వాళ్ళు. ఇవి పచ్చిమిరపకాయలు వేసి చేశారు. యాక్చువల్లీ నేను ఎండుమిరపకాయలు అడిగాను, అలా కూడా బాగుంటుంది. బట్ అమ్మ వాళ్ళు పచ్చిమిరపకాయలతో చేస్తారు, ఇది కూడా బాగుంటుంది. ఇదేమో చామదుంపల పులుసు పెద్దమ్మ చేసింది. మా సింపుల్ లంచ్ అనమాట. సిద్ధుకి యాక్చువల్గా ఎగ్జామ్స్ ఉన్నాయి, సో అందుకని చెప్పి నేను ఎక్కువగా అయితే షూట్ చేయలేదు. తన్ని కొద్దిగా మానిటర్ చేయాలి కదా, సో అందుకని ఏదో అక్కడక్కడ అలా ర్యాండమ్గా షూట్ చేస్తూ వచ్చాను. బియ్యం రవ్వ వడియాలు వేయించాను, అప్పడాల మీద ఉన్నాయి. బియ్యం రవ్వ వడియాలు అసలు నూనె పీల్చకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయన్నమాట. అవి మా హస్బెండ్కి నచ్చాయని చెప్పి ఇంకొన్ని చేస్తానందమ్మ. సో ఒక కప్పు బియ్యం తీసుకుంది, అది రవ్వలాగా పట్టేసింది. రవ్వ మనం బయట కొనుక్కోవచ్చు, లేదంటే ఇట్లా బియ్యంని మిక్సీ పట్టుకోవచ్చు. ఫ్లేవర్ కోసం అని చెప్పి ఎండుమిరపకాయలు జీలకర్ర వేస్తాము. ఇందులో కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు గ్రైండ్ చేయరండి, ఎండుమిరపకాయలు మాత్రం చెక్క బద్దగా గ్రైండ్ చేసుకోవాలి. యాక్చువల్గా నిన్న రెసిపీ చూపించా కానీ ఈ ప్రొసీజర్ మొత్తం నేను చూపించలేదు. సో అందుకని చెప్పి ఒకసారి మీతో షేర్ చేస్తున్నాను. కొద్దిగా జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు ఈ రెండు తీసుకొని కొంచెం బియ్యం యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంటే చెక్క ముక్కలాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా చేస్తామంటే కారంగా ఉంటుంది, బాగోదు.
గ్రైండ్ చేసిన తర్వాత రవ్వని మెజర్ చేయాలి. సపోజ్ ఇప్పుడు ఒక గిన్నెలో కానీ ఒక గ్లాస్లో కానీ మెజర్ చేస్తాం కదా, ఒక గ్లాస్ రవ్వ వస్తే దానికి ఎనిమిది గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. రెండు గ్లాసులేమో నానబెట్టుకోవడానికి యూజ్ చేసుకోవాలి, అంటే రవ్వ నానబెట్టాలి కదా. మిగతా ఆరు గ్లాసులేమో బాయిల్ చేయాలి. బాగా బబుల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి వాటర్ని. ఫుల్గా ఇంకా బాయిల్ అయిపోయింది అన్నప్పుడు నానబెట్టుకున్న రవ్వను యాడ్ చేసి అస్సలు ఉండలు లేకుండా చక్కగా ఉడికించుకోవాలి. ఉప్పు ఎక్కువ పట్టదండి, మనం టేస్ట్ చేసినప్పుడు చప్పగా ఉండాలి. అప్పుడు వడియాలు ఎండిపోయిన తర్వాత మనకి కరెక్ట్ ఉప్పు అనేది వస్తుంది. ఎందుకంటే ముందు ఉప్పు తగిలిందనుకోండి, ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువైపోతుంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. జిగురు వస్తుందండి, అంటే స్టార్చ్ ఫామ్ అవుతుందన్నమాట ఈ టైంలో. సో అప్పటి వరకు మనం కుక్ చేసుకున్నట్లయితే వడియాలు అస్సలు విరగవు, చాలా బాగా వస్తాయి. తర్వాత క్లాత్ని తడిపేసి ఇంకా వడియాలు పెట్టుకోవటమే. అవి చల్లారిన తర్వాత పెట్టుకోవచ్చు, లేదంటే వేడి మీదైనా పెట్టేసేయచ్చు. ఒక త్రీ టు ఫోర్ డేస్ వరకు ఎండబెట్టుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి. సరిగ్గా ఎండలేదనుకోండి అది కట్టుకొస్తుంది అనమాట, అంటే ఫ్రై చేసిన తర్వాత గట్టిగా ఉంటాయి. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.